Hello sir, A P next C M ఎవరు అనుకుంటున్నారండి?
చెప్పండి. జగన్మోహన్ రెడ్డి.
ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఏం నచ్చిందండి దానిలో?
పథకాలు, సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ, నాడు నేడు కార్యక్రమం, అమ్మఒడి, అన్ని పథకాలు బాగున్నాయి. నిరుపేదలకి అన్నీ జరుగుతున్నాయి. ఇంతకుముందు చిన్న పనులు చేయాలంటే మనం వాలంటీర్ వ్యవస్థ లేనప్పుడు ఇక్కడ చదువు రీత్యా ఉద్యోగరీత్యా ఇక్కడికి వచ్చిన వాళ్ళు కూడా వాళ్ళు ఆన్లైన్లో మార్చుకోవాలంటే కూడా కొన్ని సంవత్సరాలు మార్చుకోలేకపోయారు. ఇవాళ వాలంటీర్లు వచ్చి మన ఇంటికి మనకి ఏమైనా ప్రాబ్లం ఉంటే వాళ్ళే చూస్తున్నారు కదా. గ్రామ సచివాలయం వచ్చిన తర్వాత పనులు సులువైపోయినాయి కదా, చాలా తేలికైపోయినాయి కదా.
ఇప్పుడు chandrababu naidu ప్రవేశపెట్టిన పథకాలు కూడా బాగానే ఉన్నాయి అంటున్నారు. ఈ జగన్మోహన్ రెడ్డి, chandrababu naidu కంపేర్ చేస్తే ఏ మంచిగా కనిపిస్తున్నాయి?
జగన్ పెట్టిన పథకాలు అన్నీ సక్సెస్ఫుల్గా ఉన్నాయి కమ్మా. నైంటీ పర్సెంట్ అమలు చేశాడు కదా ఎలక్షన్ టయానికి. మూడు వేల రూపాయలకు పింఛను ఈ రాష్ట్రంలో డెబ్బై లక్షల మందికి, సుమారు అరవై ఎనిమిది లక్షల మందికి ఇస్తున్నాడు. ముప్పై ఐదు లక్షలు ఇళ్ల పట్టాలు ఇచ్చాడు. ఇళ్ల పట్టాలు ఇవ్వటం అంటే ఇల్లు కట్టించాడు కొన్ని. ముప్పై ఐదు లక్షల మందికి ఇళ్ల పట్టాలు ఇవ్వటం అంటే చిన్న విషయం కాదు కదా. సొంత ఇల్లు లేనోడికి ఆ బాధ అర్థమైంది. హాస్పిటల్లో బాగలేని మనిషిని కూడా అద్దెంటోడి ఇంటికి తీసుకెళ్ళమంటున్నాడు, తెలుసు కదా. మళ్ళీ అలాంటి వాడికి ఈ రాష్ట్రంలో ముప్పై ఐదు లక్షల మందికి ఇచ్చారు. డ్వాక్రా గ్రూపులు కానీ, పద్దెనిమిది పద్దెనిమిది వేలు నలభై ఐదు సంవత్సరాలు పైబడిన వాళ్ళకి కానీ, మరి ఇవన్నీ మార్పులు తీసుకొచ్చాడు కదా జగన్ గారు. ఇప్పుడు బ్రాండ్ ఒక బ్రాండ్ ఇప్పుడు ఏం చేశాడనే దానికి పల్లెటూరు పోతే ఒక బ్రాండ్ అర్థమవుతుంది కదా. ఆర్బీకే సెంటరు, లేదా సచివాలయము, వన్ ఆరోగ్యశ్రీ కేంద్రాలు, one nought eight one nought four వచ్చి ఇంటికే వచ్చి నూట యాభై రకాల మందులు, జగనన్న సురక్ష కార్యక్రమం అన్నీ సక్సెస్ఫుల్గా ఉన్నాయి కదా. అన్నీ సక్సెస్ఫుల్గా ఉన్నాయి కదా. దాంట్లో లేనిది ఏముంది?
chandrababu naidu, pawan kalyan ఇద్దరు అలయన్స్లో వస్తున్నారు పొత్తులో, గెలిచే అవకాశం ఏమైనా కనిపిస్తుందండి?
నాలుగైదు పార్టీలు కలిసినా కూడా జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడండి. అది ఎన్ని పార్టీలు కలిసినా జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడు. ఎందుకంటే పేదల పేదలకి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలకి అతను చెప్పిన పనులన్నీ చేశాడు. అన్ని పథకాలు, ఏ పథకమైనా తీసుకోండి మీరు. కొంతమంది కంటే అందపోయినంత మాత్రాన ఒక ఒక స్కీమ్ పెట్టినప్పుడు అందరికీ న్యాయం జరగదు కదా. ఓ టెన్ పర్సెంట్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఉంటారు. అది ఒకటే ప్రజలకు అందుబాటులో అన్ని సర్వీసులు అందుబాటులో ఉన్నాయి కదా. ఇంకా మరి దాని గురించి ఇబ్బంది ఏముంటుంది? జన సామాన్యుడికి ఏం కావాలి? సామాన్యుడికి మినిమం కనీస అవసరాలు కావాలి. కనీస అవసరాలంటే అవే కదా. హాస్పిటల్కి పోవాలి, లేకపోతే ఇంటికాడ పనులు మానుకొని తిరగలేరు కదా. మరి ఎవరికుండా పార్టీలకు అతీతంగా ఎలిజిబిలిటీ ఉంటే పింఛను వస్తుంది. మూడు వేల కాడికి మూడు వేల కాడికి చేస్తున్నాడు, మూడు వేల కాడికి చేశాడు కదా. ఇప్పుడు ఈ రెండు వేల జ మొన్న జనవరి ఫస్ట్కి అరవై ఎనిమిది లక్షల మంది తీసుకుంటున్నారు మూడు వేల కాడికి. ఇంటికి వచ్చి ఐదింటికే ఆరింటికి వాలంటీర్లు వచ్చి ఇంటికి వచ్చి ఇస్తున్నారు. సామాన్యుడికి ఏం కావాలి? ఆ నాలుగు కావాలి కదా. పెద్ద స్థాయి వాళ్ళకి, పెద్ద పెద్ద వ్యాపారాలు చేసే వాళ్ళకి, పెద్ద పెద్ద వాళ్ళకి అతను నచ్చపోవచ్చు. దానికి మనం ఏం చేయలేం కదా.
ఇప్పుడు షర్మిలని ఏపీ కాంగ్రెస్ ప్రెసిడెంట్ చేశారు. సో ఇది ఏ విధంగా చూడొచ్చు అండి మనం? ఓకే, జగన్ మీద ఏమైనా ఎక్కువ పెట్టిన బాణంగా ఆమెను పంపించారా, లేకపోతే ఓట్లు చీల్చే అవకాశం కనిపిస్తుందా?
ఎవరు వచ్చినా ఆల్రెడీ జనమంతా ఫిక్స్ అయిపోయినారమ్మా. జగన్మోహన్ రెడ్డి అక్కడ ఇన్ఛార్జీలను బట్టి లేకపోతే ఇంకోటి కాదు, జగన్మోహన్ రెడ్డి మామూలుగా ఇది ఈ రాష్ట్రంలో నాలుగు కోట్ల ఏడు లక్షల మంది ఓటర్లు ఉన్నారు. ఆ రాష్ట్రంలో ఆల్రెడీ ముప్పై ఐదు లక్షల మందికి పట్టాలు ఇచ్చాడు. డెబ్బై లక్షల మంది సుమారు మూడు వేల రూపాయలు కాడికి పింఛన్ ఇస్తున్నాడు. గ్రామాలు పోతే మీకు గ్రా సచివాలయ వ్యవస్థ కానీ వాలంటీర్ వ్యవస్థ కానీ అవన్నీ సక్సెస్ఫుల్గా నడుస్తున్నాయి కదా. ఇంకా జనానికి కావాల్సిన సామాన్యుడికి ఏం కావాలి? మినిమం నీడ్సే కదా. అందువల్ల ఇంకా ఇబ్బందులు ఏముండవు. పెద్ద పెద్ద కాంట్రాక్ట్ చేసేవాళ్ళు, పెద్ద స్థాయి వాళ్ళకి మనం నచ్చపోవచ్చు, దానికి ఏముంది.
నూట డెబ్బై ఐదు సీట్లలో ఎన్ని రావచ్చు అనుకుంటున్నారండి ఈసారి వైఎస్ఆర్సీపీకి?
నూట ఇరవై డెఫినెట్గా వస్తాయండి, నూట ఇరవై వస్తాయి. సింగిల్గానే పోటీ చేస్తాడు ఆయన. ఆయన ఎవరితో పొత్తు పెట్టుకోడు కదా, చెప్పాడు కదా పొత్తు పెట్టుకోనని. అన్ని పొత్తుండా కూడా ఎవరికి ఏం లేదు.